కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికీ కూడా స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది అంటే వైసీపీ ఎమ్మెల్యే మీద. అలాగని చెప్పి Jagan మీద ఏమీ వ్యతిరేకత ఉండదు, వైసీపీని అక్కడ ఎవరు కూడా పక్కన పెట్టరు. వైసీపీ మీద అభిమానం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటుంది. కానీ స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే మీద అభిమానం అనేది ఉండదు. కారణం ఏంటంటే ఆయన నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేకపోవడం, ఆయన ఇప్పుడు ప్రజల్లో లేకపోవడం, రకరకాల కారణాలు. అందుకే కదా ఆ మధ్యన వర్క్షాప్లు అది పెట్టి మీ పనితీరు మార్చుకోండి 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 అని చెప్పి గగ్గోలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎవరైనా విన్నారా? ఇప్పుడు తాజాగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో ఇప్పుడు ఇదే పరిస్థితి ఏర్పడింది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గొర్లె కిరణ్, ఆయన మీద అసంతృప్తి బాగా వ్యక్తమవుతుంది. ఎందుకంటే మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు ఆయన సీటు ఆయన్ని తప్పించి వేరే వ్యక్తికి ఇవ్వాలి, ఆయన ఉంటే కనుక మేము గెలిపించుకోలేము అంటూ వైసీపీ నేతలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, నిరసనలు తెలుపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి లేఖలు కూడా రాస్తున్నారు. కారణం ఏంటి అంటే స్థానికంగా ఆయన మీద ఉన్న వ్యతిరేకత, ప్రజలను పట్టించుకోకపోవడం, ఎప్పుడు ప్రజల్లో లేకపోవడం, రకరకాల కారణాలు. అయితే అక్కడ ఆల్రెడీ బొత్స సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో, మంత్రి బొత్స సత్యనారాయణ మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు, ఆయన ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు సీటు. ఆయనకి ఎక్కడ కూడా అలాట్ చేయలేదు, కేటాయించలేదు. కాకపోతే ఈ సీటు కనుక ఆయన తప్పించి మజ్జి శ్రీనివాసరావుకి ఇస్తే ఖచ్చితంగా మేమంతా సపోర్ట్ చేస్తాము అంటున్నారు కొంతమంది వైసీపీ నాయకులు. అక్కడ ఈ ఆగ్రహావేశాలు అయితే పెరిగిపోతున్నాయి. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇచ్చిన సీట్లు మారుస్తారో లేదనేది ఇంకా తెలియదు. అలా మార్చుకుంటూ మొదలు పెడితే చాలా సీట్లు మార్చాల్సి వస్తుంది. కాకపోతే వ్యతిరేకత అంటే అక్కడ Jagan ముద్దు అంటున్నారు, కాకపోతే స్థానిక వైసీపీ ఎమ్మెల్యే వద్దు అంటున్నారు.